పరుగులు పెడుతున్న పసిడి ధర అండి. తొలిసారిగా రికార్డు స్థాయిలో ఈ ధర అనేది నమోదవుతుంది. బంగారం కొనాలనుకునే వారికి మరలా కొందాంలే, ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు పెరుగుతుంది అని అనుకోకాకండి. మీరు అలా అనుకుంటే పొరపాటు చేస్తున్నట్లేను. మీరు మీ దగ్గర కానీ డబ్బులు కానీ ఉంటే మీరు కొనాలనుకుంటే మాత్రం కొనేయండి. ఎందుకంటే రోజు రోజుకి బంగారం అనేది పెరుగుతుంది. ఇంకా కొన్ని రోజులకి 10 గ్రాముల బంగారం అనేది లక్షకు కూడా వెళ్తుందని కొంతమంది చెప్తున్నారు. బంగారము ఈరోజైతే 10 గ్రాములు 74,750 రూపాయలు ఉంది. 8 గ్రాములు వచ్చి 55,768 రూపాయలు ఉంది. ఒక గ్రాము వచ్చి 6,971 రూపాయలు అయితే ఉందండి ఈరోజు. ఈరోజు అయితే బంగారం రేట్ అయితే ఇలా ఉంది. కొన్ని రోజుల నుంచి బంగారం అనేది పెరుగుతూ ఉంది. మీ దగ్గర డబ్బులు ఉంటే మాత్రం ఆలస్యం చేయకుండా కొనేయండి. ఎందుకంటే ఇక తగ్గుతుందో లేదో తెలియదు, రోజు రోజుకి పెరిగిపోతుంది కాబట్టి. దేశీయ మార్కెట్లో బంగారం ధర మంగళవారం రోజైతే 900 పెరిగింది. ఒక్క రోజులోనే 74,180 రూపాయలు ఉన్న బంగారం 900 పెరిగిందండి. తర్వాత రోజు 1000కి చేరి 1000 పెరిగింది. ఈ విధంగా అయితే గోల్డ్ ప్రైస్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది. బంగారం ధర పెరుగుతుందా, బంగారం పెట్టుబడి పెట్టవచ్చా లేదా, బంగారం ఎందుకు పెరుగుతుంది అనేది చూసేసేయండి. అంతర్జాతీయ పరిణామాలు దాగి ఉన్నాయి. అంతర్జాతీయంగా బంగారం ధర అనేది పెరుగుతుంది. అమెరికా డాలరు కూడా దీనికి ఒక కారణం అండి. అమెరికా డాలర్ రేట్ వచ్చి 83 రూపాయల 40 పైసలు అయితే ఉంది. స్వల్పకాలిక పెట్టుబడులు పెడుతున్నారు. బంగారం అనేది సురక్షితంగా సాధనంగా అనిపిస్తుంది కాబట్టి ఎవరైనా కూడా అమెరికాలో ఎన్నికల కారణంగా కూడా బంగారం అనేది పెరుగుతుంది. 2025 వరకు బంగారం అనేది పెరుగుతూనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. గోల్డ్ కాయిన్స్ కొనుగోలు చేస్తే మనకు మంచిదని నిపుణులు అయితే చెప్తున్నారండి. 3 నెలల్లో జనవరి నుండి ఏప్రిల్కి 3 నెలలు, 4 నెలల్లో కల్లా 8,000 అయితే పెరిగిందండి. మరికొన్ని రోజుల్లో లక్షకు కూడా చేరుతుందని అంటున్నారు. సెంట్రల్ బ్యాంకులు ఎందుకుంటున్నాయి? 2025 మ్యాట్రిక్ ఉన్నాయండి, కొనుక్కుంటున్నారు. జనవరి నుండి ఏప్రిల్ మధ్యలో బంగారం కొన్నారు. డ్రాగన్ కంట్రీ కూడా దీనికి ఎక్కువగా బంగారం అనేది కొనుగోలు చేస్తుంది. ఈ విధంగా అయితే బంగారం అనేది కొనుక్కోవడం వల్ల మనకు మంచిగా జరుగుతుందండి. ఇంకా రానున్న రోజుల్లో కూడా బంగారం అనేది చాలా ఎక్కువ పెరుగుతుందని అంటున్నారు. కాబట్టి మన దగ్గర మనీ అనేది ఉంటే ఎవరైనా కూడా బంగారం అనేది కొనుక్కోవడం మంచిదే. అలాగని బంగారం కంటే కూడా మనము గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి కదండి, గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బిస్కెట్స్ అటువంటివి కొనుక్కోవడం వల్ల మనకు గ్రాముకి 50 రూపాయలు అనేది తగ్గుతుంది. ఈ విధంగా కొనుక్కొని మనం పెట్టుకుంటే మనకు నచ్చినప్పుడు నచ్చిన విధంగా మనము గోల్డ్ అనేది చేపించుకోవచ్చు, వస్తువులు అనేది. అదేవిధంగా దీన్ని కూడా మనము బ్యాంకులో పెట్టుకొని మనీ అనేది తీసుకోవచ్చు. ఇలాగ మనకు 2-3 విధాలుగా ఇది బాగా ఉపయోగపడుతుందండి. 24 క్యారెట్ల గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ బిస్కెట్స్ కానీ తీసి మీరు ఇన్వెస్ట్ చేశారంటే మీకు మంచి ఆదాయం అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే బంగారం మీద పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు బంగారం నగలే కొని కంటే కూడా కూలీలు తరుగులు అన్నీ పడతాయండి. అలా కాకుండా ఈ విధంగా బిస్కెట్స్ కానీ కాయిన్స్ కానీ కొని మీరు బ్యాంకుల్లో పెట్టుకొని ఈ విధంగా కానీ ఇన్వెస్ట్ చేశారంటే మీకు మంచి ఆదాయం అనేది వస్తుంది. అందుకని బంగారం ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళైతే గోల్డ్ కాయిన్స్నైనా బిస్కెట్స్నైనా కొని ఇన్వెస్ట్ అయితే చేయండి. కాదు మేము వస్తు రూపంలో కొనుక్కొని వస్తువులుగా పెట్టుకోవాలనుకునే వాళ్ళు వస్తువులు అయితే చేయించుకొని వస్తువులు అయితే పెట్టుకోండి. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.